హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు నేను గోంగూర బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. మీరేమంటారు చెప్పండి నాకు. మీరు కూడా చూస్తారా గోంగూర బిర్యానీ నేను ఎలా ప్రిపేర్ చేస్తానో? ఒకసారి వీడియో చే చేయనా? ప్రజెంట్ ఇక్కడ ఇప్పుడు నేనైతే ఆకలి వస్తుంది బాగా. సో నేను ఇక్కడ ఏం ప్రిపేర్ చేస్తున్నాను, మ్యాగీ. మన ఆల్ టైమ్ ఫేవరెట్ మ్యాగీ కాబట్టి మ్యాగీ ప్రిపేర్ చేస్తున్నాను. మన అవుట్ఫిట్ ఏంటి అని అంటే, యాక్చువల్లీ ఈ వీడియో వచ్చేటప్పటికి ఈ డ్రెస్ ఈ డ్రెస్ వీడియో వచ్చేసే ఉంటుంది. సో అది కూడా చూడండి మన సెటప్. అబ్బా ఇదంతా ఏంటంటే మనం, అరే సౌండ్ ఆపండ్రా, ఈ ఇదంతా ఏంటంటే మన డ్రెస్సింగ్ వీడియోస్కి మనం చేసే సెటప్ ఇదంతా. అండ్ తొందరలోనే నేను హోమ్ టూర్ కూడా చేస్తాను. ఇప్పటి వరకు full video, I mean long video ఎప్పుడు చేయట్లేదు కదా, ఈసారి నుంచి చేద్దాం అనుకొని కెమెరా పట్టుకొని ఓ తిరిగేస్తూ ఉన్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఈరోజు నేను గోంగూర బిర్యానీ చేద్దాము. అబ్బా అబ్బా ఈగలు చూసారా, ఇవన్నీ తినేసి ఇలా పెట్టేస్తే ఈగల వల్ల చాలా ఇరిటేషన్ వస్తుంది నాకైతే. రి చెప్పలేను, ఇంకా నాకు కోపం వచ్చింది. సో ఫస్ట్ ఇవన్నీ డస్ట్లో పడేసేద్దాం. పడేసా డస్ట్లో. అండ్ ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ నేను ఇక్కడ మ్యాగీ ప్రిపేర్ చేసేసి, ఫస్ట్ మ్యాగీ మీద మూత వేయలేదు కదా, వేద్దాం. మ్యాగీ ప్రిపేర్ చేసేసుకొని ఫాస్ట్గా గోంగూర బిర్యానీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా, చేద్దాం. అండ్ మీరు కూడా ఈ జర్నీలో నాతో పాల్గొంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Because మనం ఒక పెద్ద యుద్ధం చేయబోతున్నాం. అలా అనుకోకండి, నాకు వచ్చు వంట చేయడం. నా వంటలతో మీ అందరినీ మైమరిపించేద్దాం అనుకుంటున్నాను. మరి మీరేమంటారు నా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ డ్రెస్ బాగుందా, నచ్చిందా ఎవరికైనా? ఏమంటారు? సరే, నేను ఈ మ్యాగీ వండేసుకొని తినేసి నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ సరే ఓకే, ఈ మ్యాగీ వండేసుకొని తినేద్దాం, నెక్స్ట్ మాట్లాడదాం. మ్యాగీ అయితే చేసేసాను. ఇప్పుడు కూర్చొని మ్యాగీ తిందాం మనం. తినడానికి మీరు ఏమైనా హెల్ప్ చేస్తారా నాకు? నేనైతే తింటానబ్బా. నేను తింటున్నాను మ్యాగీ. తినేసి అప్పుడు మన అసలైన ప్రాసెస్ చేద్దాం. తినేసి మళ్ళీ చేస్తాం. మీరు ఎలా చేస్తారు మ్యాగీ? నేనేం చేయను తెలుసా, నేను మ్యాగీ ఎలా ప్రిపేర్ చేస్తాను తెలుసా? మ్యాగీ వేసి మ్యాగీ మసాలా ఇస్తారు కదా, ఆ మ్యాగీ మసాలా వేసేస్తా. ఒక్క మ్యాగీ తీసుకుంటే ఫస్ట్ తిందాం, ఆకలి వేస్తుంది బాగా. ఎందుకో బాగా అనిపించింది నాకు. మ్యాగీలో వంద రకాలు అవన్నీ వేసుకొని వెస్ట్ అవేమో నచ్చదు, ఇదైతే బాగా నచ్చింది నాకు. బాగా అనిపి మ్యాగీ మ్యాగీలా అనిపించింది. వీడియో చాలా లెంతీగా అయిపోతుంది అనిపిస్తుంది. ఇంతవరకు తిన్నా, ఇంకా పొట్టలో గ్యాప్ లేదు. సో అంతే, ఇక్కడికి కంప్లీట్ చేసేస్తున్నా ఫుడ్ని. గోంగూరలో చాలా మట్టి ఉంటుంది, ఆ మట్టి మొత్తం ఫ్రెష్గా పోయేటట్టు వాష్ చేసుకోవాలి, లేకపోతే మొత్తం ఇదైపోయింది మనకు. నేను ప్రజెంట్ ఎంత అయితే గోంగూర కావాలో అంత గోంగూర తీసుకుంటున్నాను, because నేను ఒక వన్ గ్లాసే వండుదాం అనుకుంటున్నాను. సో నేను ఇక్కడ వన్ గ్లాస్ గోంగూర తీసుకున్నాను. అన్నీ కట్ చేసి పెట్టేసేసుకున్న, గోంగూర వాష్ చేసేసుకున్నా, ఇవి కట్ చేసేసుకున్న అన్నీ. ఇది బాస్మతి రైస్ ఏమో వాష్ చేద్దాం ఇప్పుడు. తర్వాత మనం ఫస్ట్ ఇక్కడ మనం ఒక బౌల్ పెట్టేసేసుకున్నాను నేను ఇక్కడ.
ఆయిల్ కూడా వేసుకుందాం ఇప్పుడు. ఫస్ట్ ఇక్కడ మనం ఆయిల్ వేసుకుందాం. అందులో కొన్ని లవంగాలు, కొన్ని యాలకులు, చెక్క అండ్ జీడిపప్పు, పచ్చిమిర్చి అవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అయిన అవి చిటపట్లాడిన తర్వాత దాంట్లో కట్ చేసిన ఆనియన్స్ కూడా యాడ్ చేసేద్దాం. అవన్నీ యాడ్ చేసేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక టమాటో యాడ్ చేసేసుకుందాం. టమాటో యాడ్ చేసుకున్నాక కడిగి పెట్టుకున్నాం కదా గోంగూర, ఆ గోంగూర కూడా దీంట్లో కలిపేద్దాం. తర్వాత కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసి బాగా మగ్గనిచ్చి మూత పెట్టేసి ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. అలా మగ్గిన తర్వాత దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ అండ్ మళ్ళీ కొంచెం సాల్ట్ అండ్ కొంచెం ఇక్కడ నెయ్యి, నూనె సరిపోలేదు, నేను కొంచెం ఘీ యాడ్ చేసేసాను. దాని తర్వాత నేను గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి గ్లాసున్నర వాటర్ పోసి ధనియాల పౌడర్, సాల్ట్ వేసేసుకొని ఇంకా మూత పెట్టేశాను. ఇలా ఎసరు మరిగిన తర్వాత దాంట్లో రైస్ అనేది యాడ్ చేసేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ బిర్యానీ అయితే.
అంతే గైస్, ఈ వీడియో గోంగూర బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. బిర్యానీ కాదు, గోంగూర పులావ్ రెడీ అయిపోయింది. దాంట్లోకి కాంబినేషన్గా నేను రైతా ప్రిపేర్ చేశాను. రైతాతో గోంగూర పులావ్ తినేసి ఈ వీడియో ఇంకా చాలా లెంత్ అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా guys? Bye bye. Do subscribe my channel. This is Bujji Bujjamma. Please guys, subscribe చేయడం అస్సలు మర్చిపోకండి. బాయ్.